నేనా? చూడు, ఎంతో కష్టపడి అయ్యగారిని ఇంటర్వ్యూకి పంపించాను. అయ్యగారు ఏమిస్తే అందులో సగం నాకు ఇవ్వాలి. 50-50.
50-50.
ఏం కుదరదా? అయితే బయటికి రాడు.
అలాగేలే.
అయితే ఓకే, ఇటెల్లు. ఇగో తర్వాత మాట మార్చకూడదు.
Good morning sir.
Good morning.
కొన్ని చెక్స్ సైన్ చేయాలి సార్.
యా,
ప్రముఖ సంఘ సేవక పెద్దాపురం పాప విగ్రహం ప్రతిష్ఠిస్తున్నారట, చందా.
అది బతికుండగానే దానికి చాలా చందాలు సమర్పించుకున్నాం, దాని విగ్రహాన్ని కూడా చదివించుకోవాల్సిందేనా? Okay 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 okay, next.
ఇది వితంతు శరణాలయానికి.
You mean widow?
Yes sir.
తప్పకుండా హెల్ప్ చేయాలి. పాపం బుజ్జి వయసులోనే హస్బెండ్స్ పోగొట్టుకున్న స్త్రీలంటే నాకు చాలా సింపతి. వాళ్ళకి హెల్ప్ చేయడం మన డ్యూటీ. ఎంతన్నా?
1000 రూపాయలు సార్.
1000 రూపాయలు ఏంటయ్యా? వాళ్ళు ఏమైనా బెగ్గర్సా? 5000 rupees ఒక్కొక్కరికి.
Very good sir. Very good sir.
నువ్వేం చేస్తావంటే వాళ్ళు ఒక్కొక్కరిని విడివిడిగా నా దగ్గరికి పంపించి నేనే పర్సనల్ గా సంతకం పెట్టేస్తాను. ఏంటి ఎలా చూస్తున్నావు? నీకేమైనా అభ్యంతరమా? Take it next.
Sir, tennis club నుంచి సుబ్బారావు గారు.
No Subbarao, no Apparao. Next next next.
Sir, మీ సాషా జ్యోతి లేడీ కూడా వచ్చారు, ఆమెను కూడా రేపు అంటాను.
పేరేమిటన్నా?
Asha Jyothi, miss Asha Jyothi.
miss
Yes sir.
రమ్మనయ్యా. Miss miss Asha Jyothi.
Hello, good morning అండి. ఓయ్.
Good morning mister Rao.
మాట మీద నిలబడతా అన్నావు, అయ్యగారు ఏమిస్తా అందులో సగం నాకు ఇస్తా అన్నావు, ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావు ఏంటి?
సగమా? సగమేం సరిపోద్ది, ఫుల్లుగా ఇత్తా తీసుకో.
నిజమా? అమ్మో!
ఏమైందండి?
ఏం లేదు, మన ఇంజిన్ హీట్ ఎక్కింది.
ఓ,
హాయ్.
సారీ చెల్లె, లేట్ అయింది. కమాన్.
Bad luck. ఏయ్, ఓ గాడ్. జయంతి, జయంతి, నా మాట విను. నువ్వు తొందరపడుతున్నావు. నేను అమ్మాయిని చూడలేదు.
వద్దండి, వద్దు. మీరు కారు ఆపింది, బానట్ తెరిచింది ఆ పిల్లని చూడడం కోసమే.
It's just a joke.
ఆడపిల్లలతో ఆడుకోవడం మీకు జోక్ కావచ్చు, కానీ ఆడదాని బ్రతుకు అన్యాయం అండి. ఏదో డబ్బు కోసం మీ దగ్గరికి వస్తున్నారు, మీరు సరదాగా ఏదో చేస్తున్నారని చూసి చూడనట్టు వదిలేశాను. కానీ ఇవాళ ఈ తతంగం చూసిన తర్వాత నేను బయట వింటున్నవన్నీ నిజాలని ఇప్పుడు అర్థమైంది. వద్దండి, మిమ్మల్ని ఇలా చూస్తూ ఈ బ్రతుకు నేను బ్రతకలేను. ఏదో ఒక రోజు మీకు చెప్పకుండానే నేను ఏదో ఒకటి చేసుకుంటాను.
జయంతి వద్దు జయంతి, ప్లీజ్, అంత పని చేయొద్దు.
చేయకుండా ఏం చేయమంటారండి? అవతల పెళ్ళిడికొచ్చిన కొడుకు, పెళ్ళిడికొచ్చిన పిల్ల, వాళ్ళకి సంగతి తెలిస్తే మిమ్మల్ని తండ్రిగా కాదు కదా మనిషిగా నన్ను గౌరవిస్తారా చెప్పండి?
ఓకే జయంతి, నిజంగా నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇంకెప్పుడు ఇలా పెళ్లి కాని పిల్లల మీద కానీ, పెళ్లి కాపురం చేసుకుంటున్న వాళ్ళ మీద కానీ చెయ్యి వేయడమే కాదు, చూడడం కూడా చూడను.
అలా ఎందుకు అనాలి? అసలు పరాయి ఆడదాని మీద చేయి వేయను, పరాయి ఆడదాన్నే చూడనని ఎందుకు చెప్పరు?
అది కాదు జయంతి.
చెప్పండి. మీరు అలా చెప్పగలిగితేనే నేను బ్రతుకుంటాను. ఇక మీదట అలా జరగడానికి వీల్లేదు. అలా జరిగిందో నేను మాత్రం బ్రతుకుండను, అంతే.
Jayanthi, okay okay.
Surya dear,
Hi Julie, ఎప్పుడొచ్చావు డార్లింగ్?
ఇప్పుడే. సాయంత్రం ఫ్రీయా?
సాయంత్రం దాకా ఎందుకు, ఇప్పుడే ఫ్రీ.
ఇప్పుడా? ఏ టైంలోనా?
డే టైం ఏమిటి, తలుపులు మూసేస్తే నైట్ అయిపోతుంది. ఓకే ఓకే, స్నానం చేసి రెడీగా ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తానా?
ఓకే.
అడ్వాన్స్.
రేయ్, మన కల్చరల్ వీక్ సెలబ్రేషన్ కి మీ నాన్నగారి దగ్గర నుంచి పెద్ద మొత్తంలో డొనేషన్ తీసుకోవాలరా.
ఇటువంటి వాటికి మా నాన్నగారు కాదనరా, డెఫినెట్ గా ఇస్తారు. వెళ్ళి తెచ్చుకోండి. You'll get a wholesome figure.
Okay Rajesh.
ఎప్పుడు వెళ్తారు?
రేపే వెళ్తాం.
ఓకే.
హాయ్, ఎక్కడికి దండయాత్ర?
దండయాత్ర కాదు, చందాల యాత్ర. మన కల్చరల్ వీక్ సెలబ్రేషన్స్ కి రాజేష్ నాన్నగారిని చందా అడుగుదామని.
ఈ వేషాల్లో వెళ్తే ఆయన ఇస్తారని నమ్మకమే.
ఏయ్, అంటే ఏమిటి నీ ఉద్దేశం?
మీసాలు గొరిగించుకుని గోళ్ళకి రంగేసుకుని ఫ్రాక్ వేసుకుని వెళ్ళి అడిగారంటే మీకు చెక్కిస్తారు. ఇలా వెళ్ళి అడిగారనుకో మీ చర్మం చెక్కిస్తారు.
ఏ నీలు, మర్యాదగా మాట్లాడు. మా నాన్నగారి గురించి ఇంకో మాట మాట్లాడితే నేను భరించలేను.
అయ్యో పాపం, భరించలేవా? అయితే వాళ్ళని వెళ్ళి చంద అడగమని చెప్పు, మేము వెళ్ళి అడుగుతాం. ఆయన ఎవరికిస్తారో చూద్దాం, అప్పుడు తెలుస్తుంది మర్యాద ఏమిటో.
చూద్దాం. ఏయ్, నాకు తెలియక అడుగుతున్నాను, మా దగ్గర అడుక్కుని మీరు కళాసేవ చేయడం ఏంటి? అదేదో మేం చేసుకోలేమా? మధ్యలో మాకు బ్రోకర్స్ కావాలా? వెళ్ళండి, అవుట్. మేనేజర్, నీకు బుద్ధి లేదాయా?
సార్
ఇలాంటి చిత్త కార్తీ పార్టీని పంపించావేంటి?
మీరే కదా సార్ సత్యాన్ గ్రూప్ అంటే.
సత్యాండ్ గ్రూప్ అంటే సత్యభామ గ్రూప్ అనుకున్నాను, సత్యనారాయణ గ్రూప్ అనుకున్నాను. నిన్ను no no more groups.
మరో గ్రూప్ ఉంది sir,
అందరినీ పంపించాయి, పంపించాయి.
college girls group sir, Neelu and group sir, Pakka college girls sir.
College గర్ల్సా, Neelu and గ్రూపా, Pakka girls?
Yes sir. Yes sir. Yes sir.
వాళ్ళని పంపించలేదంటయ్యా. వెళ్ళు, వెళ్ళి పంపించు.
Okay sir.
చూడు వెళ్ళిపోయారో ఏమిటో.
Good morning.
Oh, good morning, good morning. Come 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 come.
One minute.
Welcome welcome.
Hello uncle.
Oh అంకులా, తప్పు బేబీ, తప్పు.
ఏ అంకుల్?
అబ్బా, నేను వినలేను బేబీ, దానికి సెంటిమెంట్ ఉంది. నన్ను అంకులని పిలిచారనుకో, ఏంటో చూస్తున్నా, వెళ్ళు.
Yes sir.
పిలిచారనుకో పరీక్షలైనా ఫెయిల్ అయిపోతారు, లేదా పెళ్ళైనా జరగకుండా పోతుంది, లేదా జరగకూడదు ఏదో జరుగుతుంది. అందుకని నన్ను స్వీట్ గా మిస్టర్ సూర్య అని పిలు.
Okay Surya.
Oh very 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 sweet. ఏయ్, అమ్మగారున్నారా?
No sir.
కూచు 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 బేబీ. ఏం కావాలి బేబీ?
ఏం లేదు సూర్య, మా కాలేజీలో కల్చరల్ ఫంక్షన్ ఉంది కదా.
డొనేషన్ కావాలా బేబీ?
అవును సూర్య.
ఎంత కావాలి?
1000 రూపాయలు సూర్య.
1000 రూపాయలు ఏమిటి? మేనేజర్ 5000 రూపీస్, 5000 రూపీస్ క్యాష్ పట్టరా.
క్యాష్ వద్దు సూర్య, చెక్కు కావాలి.
Check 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 check. Surya.
Thank you Surya, bye.
Bye. నాన్నగారు డొనేషన్ ఇవ్వకుండా తిట్టి పంపించారా?
కాసేపు ఉంటే కొట్టి పంపించేవారే, లక్కీగా బయటపడిపోయాం.
ఆ ఇన్సల్ట్తో రాత్రంతా మాకు నిద్రపట్టలేదు రాజేష్.
నేను ముందే చెప్పాను, శ్రీ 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 సూర్య గారు మగవాళ్ళకి ప్రసన్నం కారు, ఆడవాళ్ళని చూస్తే ఆవిరైపోతారని.
నీలు,
నువ్వు నమ్మవని చెప్పే మీ నాన్నగారి దగ్గర నుంచి క్యాష్ గా కాకుండా డొనేషన్ చెక్కుగా తీసుకున్నాను. చూడు, పాపం ఆడపిల్ల 1000 అడిగితే బెలూన్లా ఉబ్బిపోయి 5,000 రూపాయలు సమర్పించుకున్నారు శ్రీరామచంద్రుడు లాంటి మీ నాన్నగారు. ఏ బుద్ధవతారం, ఇప్పుడు అర్థమైందా మీ నాన్నగారి కృష్ణావతారం? 16,000 భామల మధ్య టింగురంగమంటూ తిరుగుతున్నారు. బట్ రిమెంబర్, నువ్వు మాత్రం ఈ ఒక్క భామకే సొంతం.
అలాగే sir. Okay okay sir. Good morning sir.
Hi, బాగున్నావా?
బాగున్నాను sir. Good morning sir.
Morning morning.
Good morning sir.
Good morning sir. Morning.
Good morning sir. Good morning sir. Good morning sir.
Good morning.
Good morning sir.
Morning.
అయ్యగారికి కూడా అర్థమైంది కదా, నీ పంట పండింది పో. ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకుని సాయంత్రం 6 గంటలకు రెడీగా ఉండు, నేను వచ్చి పికప్ చేసుకుంటాను. Good luck.
అలాగే sir. Call from Singapore, Mister Reddy online.
Hello.
Surya, ఆ Jayanti real estates contract file నాకు ఇంకా చేరలేదురా. మీ స్టాఫ్ అడిగితే కన్సర్న్ ఇంజనీర్ సంతకం కాలేదన్నారు.
వాట్, ఇంకా సంతకం కాలేదా? మా వాళ్ళే అన్నారా? Okay okay, call me back after an hour. Send all the bloody managers here.